నిజామాబాద్ బీఆర్ఎస్ అభ్యర్థి గాలి అనిల్ కుమార్కు మద్దతుగా పార్టీ అధినేత కేసీఆర్ కామారెడ్డి పట్టణంలో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. రోడ్ షో అనంతరం జయప్రకాష్ నారాయణ విగ్రహం వద్ద ఏర్పాటు చేసిన కార్నర్ మీటింగ్లో మాట్లాడారు. బీజేపీ మళ్లీ అధికారంలోకి వస్తే పెట్రోల్, డీజిల్ ధరలు నాలుగు వందల రూపాయలు దాటుతాయని ఆరోపించారు. మోదీ పదేళ్ల కాలంలో నూట యాభై హామీలిచ్చినా ఒక్కటి కూడా అమలు కాలేదన్నారు. బీజేపీ పేదల పార్టీ కాదని దోపిడీదారుల పార్టీ అని ఆరోపించారు. మోదీ హయాంలో తెలంగాణకు ఎలాంటి మేలు జరగలేదని, కృష్ణా గోదావరి నదులను తరలించుకుపోయేందుకు ప్రయత్నం చేస్తున్నారని మండిపడ్డారు. కామారెడ్డి జిల్లా ఉండాలంటే బీఆర్ఎస్ అభ్యర్థి గాలి అనిల్ కుమార్ గెలవాలని కోరారు.
దేశ ప్రతిష్ట మంట కలిసింది. మనకు రావాల్సిన నవోదయ కాలేజీలు రాలే, మనకు రావాల్సినటువంటి ఒక మెడికల్ కాలేజీ రాలే. మన ఏడు మండలాలు గుంజుకపోయి పెట్టుబడిదారుల పార్టీ తప్ప అది పేద ప్రజల పార్టీ కాదు. పేదలకు ఏమాత్రం లాభం కూడా చేయదు. ఎక్కడ ఏ ఈడ కాదు, భారతదేశం నలుమూలల ఎక్కడ కూడా మంచి చేసిన దాఖలా ఒక్కటి కూడా లేదు అని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నా. ఎక్కడైనా వచ్చిందా తులం ప్రకారం? రాలే కదా. రైతు బంధు అందరికి పడ్డదా? నిజమా? మన తొమ్మిది తారీఖులో కూడా అయితే ముఖ్యమంత్రి వచ్చిందా? ఇంకా కూడా రాలే. ఇక రాదు, ఎందుకంటే ఆయన్నే కుట్ర చేసి ఎలక్షన్ కమిషన్ తెలియజేసి దాన్ని మళ్ళా ఆయన్నే బ్యాన్ చేసిండు. ఇప్పుడు ఏమంటాడు? ఇక రైతు బంధు రాదు, అయిపోయింది, దాని కథ వచ్చిపోయింది. మళ్ళీ రేపు కూడా ఏమంటాడు?